ఒక వ్యక్తి ప్రపంచం అంతం కాబోతుంది, మళ్లీ జలప్రలయం రాబోతుంది అంటూ జలప్రలయం నుండి ప్రజలను కాపాడడానికి ఏకంగా నాలుగు పెద్ద పెద్ద ఓడలను నిర్మిస్తున్నాడు. ఈ విషయం సోషల్ మీడియాలో వేగంగా వ్యాపిస్తోంది. ఇంతగా వైరల్ అవుతున్న ఆ వ్యక్తి పేరు Ibo Noah. ఒక వ్యక్తి తనను తాను దేవుని ప్రవక్తగా ప్రకటించుకొని ప్రపంచాన్ని భ్రమపరుస్తున్నాడు. అతనేం చెప్తున్నాడంటే, డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు క్రిస్మస్ రోజున ఈ ప్రపంచం అంతా ఒక భయంకరమైన జలప్రలయంలో మునిగిపోతుందంటున్నాడు. అసలు ఎవరు ఈ Ibo Noah? నిజంగానే దేవుడు ఇతనితో మాట్లాడా? అతను కడుతున్న ఆ ఓడలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. Ibo Noah ఆఫ్రికాలోని ఘానా నివాసి. తనను తాను దేవునిచే ఎన్నుకోబడిన ప్రవక్తగా చెప్పుకుంటున్నాడు. అతని ప్రకారం దేవుడు స్వయంగా అతనికి ప్రత్యక్షమై మానవుల పాపాలు పెరిగిపోయాయని, అందుకే ప్రపంచాన్ని శుద్ధి చేయడానికి మరోసారి జలప్రలయాన్ని పంపబోతున్నానని చెప్పాడంటున్నాడు. నోవాహు కాలంలో లాగే ఈసారి కూడా నమ్మిన వారిని, నీతిమంతులను కాపాడడానికి ఒక ఓడను నిర్మించమని దేవుడు తనకు ఆజ్ఞాపించాడని Ibo Noah బలంగా చెప్తున్నాడు. అతను చెప్పిన తేదీ కూడా చాలా స్పెసిఫిక్గా ఉంది, డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. క్రిస్మస్ రోజునే ప్రపంచం అంతమవుతుందని చెప్పడం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ ప్రళయం నుండి తప్పించుకోవడానికి ఏకైక మార్గం ఈ ఓడలేనని, నమ్మిన వాళ్ళు తనతో పాటు ఓడలోకి రావచ్చని అతను పిలుపునిస్తున్నాడు. అతను గోనెపట్ట కట్టుకుని నిర్మిస్తున్న ఈ ఓడల నిర్మాణం ఇప్పటికే మొదలైంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలలో చెక్కతో ఒక భారీ ఓడ ఆకారాలు ఉన్న వీడియోలు మనం చూడొచ్చు. దీన్ని సపోర్ట్ చేస్తూ చాలా మంది రెండు వర్గాలుగా వాదించుకుంటున్నారు. ఒక వర్గం వారు ఇబోనోవాను గుడ్డిగా నమ్మేస్తున్నారు. దేవుడు తన సేవకులతో మాట్లాడతాడు, ఇది నిజమే కావచ్చు, ప్రపంచంలో పాపం పెరిగిపోయింది, ప్రళయం రావటం ఖాయం, Ibo Noah ప్రవక్త మేము నీతో పాటు ఓడలోకి వస్తామంటూ కామెంట్లు పెడుతున్నారు. కొంతమంది ఇప్పటికే అతని అనుచరులుగా మారి ఓడ నిర్మాణానికి విరాళాలు కూడా ఇస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరోవైపు విమర్శకుల సంఖ్య కూడా తక్కువేమీ లేదు. ఇదంతా డబ్బు సంపాదించడానికి ఒక పెద్ద స్కామ్. బైబిల్ ప్రకారం దేవుడు మళ్లీ జలప్రలయంతో ప్రపంచాన్ని నాశనం చేయనని వాగ్దానం చేశాడు కదా. ఇంద్రధనస్సు దానికే గుర్తు. క్రిస్మస్ లాంటి సంతోషకరమైన పండుగ రోజున ఇలాంటి భయాన్ని సృష్టించడం తప్పు. ఇతను ఒక ఫేక్ ప్రవక్త, పబ్లిసిటీ కోసం పాకులాడుతున్నాడు అంటూ తీవ్రంగా విమర్శిస్తున్నారు. మనం బైబిల్ ప్రకారం చూస్తే ఆదికాండము తొమ్మిదవ అధ్యాయంలో జలప్రలయం తర్వాత దేవుడు నోవాహుతో ఒక నిబంధన చేశాడు. భూమిని నాశనం చేయడానికి ఇకపై జలప్రలయం రాదు, దీనికి గుర్తుగా నేను మేఘంలో నా ఇంద్రధనస్సును ఉంచుతున్నాను అని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం ప్రకారం ప్రపంచాన్నే నాశనం చేసేంత పెద్ద జలప్రలయం మళ్లీ రాకూడదు. ఈ ఒక్క పాయింట్తోనే చాలామంది Ibo Noah ప్రవచనాన్ని కొట్టిపారేస్తున్నారు. ఇక అన్నిటికంటే విడ్డూరమైన విషయం ఏంటంటే అతను మొత్తం పది ఓడలు కడతానంటున్నాడు. ప్రతి ఓడలో మూడు అంతస్తులుంటాయి. ఒక్కో ఓడలో ఆరు వందల మిలియన్ల మంది, అంటే అరవై కోట్ల మంది పడతారట. మీరు విన్నది నిజమే, అరవై కోట్లు. ఈ మాట వినగానే మనకు అర్థమైపోతుంది ఇది ఎంత పెద్ద జోకో.